ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది ఇది అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి వెంటనే చర్య తీసుకోవాలి ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్ ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు వచ్చిన పెడుతూ పెడుతుంటాడు నేను చూశాను వాళ్ళ పేర్లు అందరూ ఎవరెవరు ఉన్నారని వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ ఫెలోస్ వస్తాయి మరి ఎందుకు అలా పెడుతున్నారని ఇంకో విషయం నిన్న బాలేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు అది అందరికీ కూడా తిరుగుతోంది మీకు కావాలంటే పెడతాను నేను దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఆయన ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు అప్పుడే ఇరవై రోజులు అయింది ఇరవై ఆరో తారీఖుని ఇచ్చాడు ఆయన అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు అయింది ఇంకా ఇందులో డిస్ట్రాయ్ చేయలేదు వెంటనే అన్నీ డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి అది ఇచ్చాడు అది పంపిస్తే చూసి నేను ఆశ్చర్యపోయింది దేశాగారిని అడిగాను ఇదేంటండి బాబు వెంటనే దేశాయి గారు యాక్ట్ తీసి పంపించాడు సెక్షన్ ఎయిటీ వన్ ఆఫ్ ది రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టించాలి ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్ ఇక అసలు మీరు పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంకా ఎలక్షన్ పిటిషన్ ఏమేస్తాను అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్లు ఆన్లైన్వి ఇప్పుడు దానికి ఏమంటారు వాళ్ళు మీరు రండి మాక్ పోలింగ్ పెడతామని మాక్ పోలింగ్ అంటే మనందరం వెళ్ళి ఇక్కడ చెప్పి ఇక్కడేమో చెప్పాలి మేము ఇదిగోనండి మేము సైకిల్కి కొడుతున్నాము మేమేమో ఫ్యాన్ అని రాసుకుంటారు అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్ కొట్టాలి చూపిస్తారు ఇక చూడండి మీరు చెప్పినట్లు పన్నెండు మంది సైకిల్ కొడతా ఉన్నారు పన్నెండే వచ్చాయి ఎనమండికి ఫ్యాన్ కొడతా ఉన్నారు ఎనిమిదే వచ్చాయి ఇది చేస్తారు పిలిచి మాక్ పోలింగ్ అని ఇప్పుడు మాక్ పోలింగ్ అంటే అది ఇంకేముంది మాకు పోలింగ్ కూడా కావాలండి ఆవేళ పోలింగ్ ఏంది కావాలి కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి ఆ స్లిప్పులు ఎందుకు ఇలాంటి కంటిన్జన్సీకాయ ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు ఎక్కడానికి స్లిప్పులన్నీ డిస్టాల్ చేస్తారటత్యం అదే ఇదంతా ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్ట్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది ఎందుకంటే ఆయన ఇంతకుముందు కంటెస్ట్ చేశారు పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన పేరు ఇది తప్పుడు ఆర్గనైజేషను ఇలాంటి అన్నోక అపోహలు రేకెత్తించి ప్రజల్లో నోటికొచ్చినట్టు చేస్తున్నారు అని అది చెప్పండి అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే ఇరవై ఆరో తారీఖు అంటే నెల నెల కూడా అవ్వకుండా పది రోజులు కౌంటింగ్ అయిన పదో రోజులే ఇరవై ఆరు అంటే ఇరవై రోజులు కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారి ఆర్డర్ అలా ఇచ్చాడు యాక్ట్ ఏమన్నా మారిందా ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే దీని మీద చాలా చర్చ జరుగుతుంది ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఐదు మండలాలు నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా కొన్నాళ్ళు టైం ఇచ్చి ఒక రిక్వెస్ దీనికి ఎందుకంటే ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉంది ఏదో రెక్టిఫై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కొన్నాళ్ళు టైం ఇచ్చి వీటి మీద మాట్లాడతాను మెయిన్ మార్గదర్శి ఇష్యూలో వాళ్ళకి చేసిన రిక్వెస్ట్ చంద్రబాబు నాయుడు గారికి రావంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ అది కొంచెం ఆయనకి వాళ్ళకి అందేలా చేయండి ఇదేమో ఇదేదో కొత్త పెంచగలి ఆయన ఎప్పుడు వినలేదు మరి దస్త్రాలు తగలబెట్టేయడం అదే అసలు దస్త్రాలు ఏమీ ఉంచట్లేదు అన్నీ కూడా కంప్యూటర్లో లోడ్ చేసేస్తున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తగలపెట్టారు కదా అంతకుముందు ఏదో కోర్టులో తగలబెట్టేశారన్నారు కోర్టులో దస్త్రాలు